హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో నేను హెయిర్ వాష్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాము అనేది నేను చూపిస్తున్నానండి. ఎండలు బాగా ముదిరిపోయాయి కాబట్టి చక్కగా ఈ స్టేజ్లో మనం ఈ హెయిర్ వాష్ పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇది. ప్రకృతి సిద్ధంగా వచ్చిన కుంకుడుగాయ, షీకాయ, ఉసిరిక ముక్కలు, మారేడు గుజ్జు, వేపాకు ఇలాంటివి ఉపయోగించి చేసే ఈ పౌడర్తో మనం హెడ్ బాత్ చేయడం వలన మన జుట్టు సమస్యలన్నిటి నుంచి బయటపడవచ్చండి. ముఖ్యంగా చుండ్రు సమస్య నుంచి బయటపడవచ్చు, హెయిర్ ఫాల్ సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాదండి, ఈ పౌడరు మనం వీక్లీ వన్స్ వాడుతూ ఉంటే జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా, నల్లగా, ఒత్తుగా పెరుగుతుంది. సహజ సిద్ధంగా మన జుట్టులో ఉండే ఆయిల్స్ అనేవి చక్కగా నిలబడతాయండి. ఇక్కడ మీరు చూస్తున్నది కుంకుడుగాయలు. వర్కర్స్ని పెట్టించి ఈ కుంకుడుగాయల్లో గింజలన్నీ వేరు చేయించి, అంటే మనం ఎక్కువ క్వాంటిటీలో ఫిఫ్టీ కేజెస్ అలా తీసుకుంటాం కాబట్టి ఈ గింజలన్నీ తీసేసి కుంకుడుగాయ షీకాయలో కూడా గింజలు తీసినాక ఒక రెండు మూడు రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. ఎండిన తర్వాత, అంటే మంచి ఎండలో బాగా ఎండిన తర్వాత మిల్లుకు పంపించి ఇలా మెత్తగా పౌడర్ చేయించాలండి. ఈ పౌడర్ చాలా ఘాటుగా ఉంటుంది. ఈ పౌడర్ కలిపేటప్పుడే జలుబు, దగ్గు ఇవన్నీ తుమ్ములు స్టార్ట్ అయిపోయాయండి నాకు. చాలా చాలా ఘాటుగా ఉంటుంది. ముక్కుకి గట్టిగా క్లాత్ కట్టుకొని లేదా మాస్క్ పెట్టుకొని ఈ పని మనం స్టార్ట్ చేసుకోవాలి. దీనిలో నేను చూడండి వేపాకుల పొడి, అలాగే మారేడు గుజ్జు పొడి, ఉసిరిక ముక్కల పొడి, చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇవన్నీ కూడా విడివిడిగా మనం ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత మిల్లు పట్టించి వీటిలో కలుపుతున్నామండి. ఇలా కలిపిన ఈ షీకాయ, కుంకుడుగాయ, మారేడు గుజ్జు, ఉసిరిక ముక్కల పొడి, వేపాకు ప్రిజర్వేటివ్ కింద వేస్తాము. ఇవన్నీ కలిసిన ఈ పొడి మన తలకి చాలా మంచిదనమాట. జుట్టు చక్కగా బలంగా కుదుళ్ళ నుంచి ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ప్రకృతి సిద్ధంగా వచ్చిన కుంకుడుగాయ, షీకాయ, ఉసిరిక ముక్కలు ఇవన్నీ వేసిన ఈ పౌడరు చాలా చాలా బాగుంటుంది. నేనైతే రెడీ చేసేసానండి. వీటిని ప్యాక్ చేయటమే ఇంకా మిగిలింది. ప్యాక్ చేసేసి రెడీగా పెట్టేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో హెయిర్ వాష్ పౌడరు. మెత్తగా చక్కగా ఉంది కదా. ఈ పౌడర్ని మనం రెగ్యులర్గా వీక్లీ వన్స్ తలకి షాంపూకు బదులుగా వాడుకోవచ్చు. చుండ్రు సమస్య, హెయిర్ ఫాల్ సమస్య ఉన్న వాళ్ళైతే వీక్లీ వన్స్ ఈ పౌడర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని తలకి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడవచ్చు. చూసారు కదా, ప్యాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకోసం హెయిర్ వాష్ పౌడర్ రెడీ అయిపోయింది. కావాల్సిన వారు ఆర్డర్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.